నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క
చాలా ఆనందంగా ఉంది నాకు.
కదా, చాలా చాలా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. స్వామి చూపించేటటువంటి కరుణ ఇంతకంటే ఇంకే ఎలా చెప్పాలో తెలియనటువంటి పరిస్థితి. కానీ ప్రేక్షకులకి కాస్త వివరంగా తెలియజేద్దాము. పుస్తకాలన్నీ వచ్చేసాయి, 504 పుస్తకాలు,
బా 504, 9 సంఖ్య, భక్తి సంఖ్య 504.
9 సంఖ్య. ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ గురు చరిత్ర పారాయణ గ్రంథం, నిత్య పారాయణ గ్రంథం కదక్క.
నిత్య పారాయణ గ్రంథము. ఇందులో ఒక అద్భుతమైన విషయం ఏమిటో చెప్పు పద్మిని, ఇవి ఎలా వచ్చాయి, ఎవరు పంపారు?
విత్ లాట్స్ ఆఫ్ హ్యాపీనెస్ అక్క, ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎన్ని చాలా మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియచేయాలి. చాలా చాలా ఆనందంగా ఉంది. మన సబ్స్క్రైబర్, మన రెడ్ టీవీ సబ్స్క్రైబర్ సుధారాణి గారు,
అవును, సుధారాణి గారు ఆవిడెవరో కాదు, ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారి శిష్యురాలు. ఆవిడ చిన్నతనం నుంచి భరద్వాజ గారితో ఆయన ఎలా ఉండేవారు, ఆయన ఏ విధంగా గురువుని పట్టుకున్నారు, ఆయన చెప్పిన మార్గము, దిశ మాట్లాడాను.
ఆవిడతో మాట్లాడారా మీరు?
అయితే ఆవిడ షేర్ చేసుకున్న విషయం పద్మిని.
Okay okay okay, బ్యూటిఫుల్. అయితే ఆవిడ గురించి నాకు తెలీదు, ఆవిడ గురించి కూడా చెప్పండి. ఆవిడే పంపించారు పుస్తకాలన్నీ, 504 పుస్తకాలు మొత్తం చాలా ఉన్నాయి, డబ్బాలు డబ్బాలు ఉన్నాయి, కొన్ని మాత్రమే ఇక్కడ పెట్టడం జరిగింది.
అవును,
చెప్పండి నాకు ఆవిడ గురించి.
సుధారాణి గారు, ముందుగా మీకు మా ధన్యవాదాలు. మా మనస్ఫూర్తిగా మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు మా తరపు నుంచి, redtv సబ్స్క్రైబర్స్ తరపు నుంచి, redtv తరపు నుంచి, పద్మిని తరపు నుంచి, నా తరపు నుంచి, అందరి తరపు నుంచి మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
Thank you.
ఒక గురువు అనుబంధంతో శిష్యులు ఎలా ఉండాలో మీరు నిరూపించారు.
ఖచ్చితంగా.
ఇది భక్తి ఉండే వాళ్ళకి చేరాలి. ఎవరైతే నిజంగా ఈ గురుచరిత్ర కావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే మనస్ఫూర్తిగా నాకు ఈ పుస్తకం కావాలి, నేను ఈ గ్రంథాన్ని పారాయణం చేయాలి అని కోరుకుంటున్నారో వాళ్ళకి మీరు అందించారు. సుధారాణి గారు చిన్నతనం నుంచి కూడా ఎక్కిరాల భరద్వాజ గారితో పాటు ట్రావెల్ చేశారు.
అవునా?
ఆయన ఉన్నప్పుడు ఈవిడ చాలా చిన్నపిల్ల
బాబా బాబా, బ్యూటిఫుల్
ఆవిడ అలా పెరుగుతూ గురువు గారిని చూశారు. చాలా అనుబంధం ఉంది ఎక్కిరాల భరద్వాజ గారితో.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఆయన గురించి అన్ని విషయాలు కూడా ఆవిడకి తెలుసు. ఆ పరంపరలోనే ఆవిడ కొనసాగుతూ ఇప్పుడు పూణేలో ఉంటున్నారు ఆవిడ.
పూణేలో ఉంటున్నారు.
సుధారాణి గారు పూణేలో ఉండి కూడా మీరు చేస్తున్నటువంటి సేవలో లత గారు నా వంతుగా నేను ఇవి ఇవ్వబోతున్నాను అన్నారు. చిన్నది కాదమ్మా, మీరు చాలా పెద్దది చేశారు.
చాలా పెద్దది. మీరు అలా పాదయాత్ర పూర్తి చేసుకుని వచ్చారు, పుస్తకాలన్నీ సిద్ధంగా ఉన్నాయి మీకోసం.
పుస్తకాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. పాదయాత్ర ఇలా పూర్తయింది, స్వామి అనుగ్రహంలాగా పుస్తకాలు వచ్చేసాయి. ఇక దత్త అనుగ్రహం ఎంత ఉందంటే మీ మీద సుధ గారు, నేను చెప్పలేను. సుధా గారు మీ
<laughs> ఎంతో ప్రేమతో అక్క ఫోన్ చేసి, అంటే మన ప్రోగ్రామ్స్ అన్ని చూసి ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వ్ చేసి, సరే వీరికి పంపిస్తే మన దత్త కుటుంబీకులు మనం అందరం కూడా, సో ఎవరైతే భక్తులు ఉన్నారో వారందరికీ కూడా మీరు అందజేస్తారని మీ మీద నమ్మకం ఉంచి ప్రత్యేకించి చాలా సార్లు ఫోన్ చేసి వాళ్ళ మన redtv ఆఫీస్ కి పంపించడం, ఆ ప్రేమ అసలు నేను చెప్పలేను అక్క మాటల్లో.
అవును, చాలా అసలు. అందుకే ఆవిడకి నిజంగా ఆవిడ ధన్యురాలు. అలాగే ఆవిడకి సంపూర్ణమైన అనుగ్రహము, దత్త అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది, ఉండాలి. మీకు 4 పురుషార్థాలు దత్తుడు అనుగ్రహము మీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉండాలి. ఆల్రెడీ మీరు గురు సంరక్షణలోనే ఉన్నారు, ఎక్కిరాల భరద్వాజ గారి ఆశీస్సులతోనే ఉన్నారు, ఆ బాటలోనే ఉన్నారు కాబట్టి దత్తుడు ఈ విధంగా మీ చేత ఈ సేవ చేయిస్తున్నారు.
అద్భుతం, అద్భుతం.
మాకు చాలా ఆనందంగా ఉంది.
సో చెప్పండి అక్క,
పద్మిని, అయితే మనము చాలా మంది కూడా మనకి గురుచరిత్ర కావాలి, మాకు దొరకట్లేదు అంటున్నారు కదా.
ఈ పుస్తకాలు దొరకట్లేదా?
కొంతమందికి తెలియదు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని తెలియదు.
తెలియదు ఏది కొనుక్కోవాలి. పైగా ఎక్కిరాల భరద్వాజ్ గారిది చాలా సరళంగా, ఎంత హృదయానికి హత్తుకుని చాలా ఈజీగా పామరులకు కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితుల్లో ఉంటుంది ఆయన రచనలన్నీ కూడా.
చాలా ఈజీగా అర్థమవుతుంది, చాలా ఈజీగా అర్థమవుతుంది, చాలా సులభంగా అసలు దీన్ని చదవచ్చు అసలు మనం.
అవును.
అయితే ఎవరైతే ఈ గురుచరిత్ర పుస్తకం కావాలనుకుంటున్నారో మనం ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకొని ఒకరోజు అంటే ఒక 10 మంది 12 మంది అయిన తర్వాత ఒక డేటు టైం చెప్దాం, వాళ్ళు వస్తారు.
చెప్పండి అక్క. మీ నంబర్కి కాల్ చేసి, యా
వాళ్ళకి
10 మంది కాదు, ఇంకా ఎక్కువ మంది. ఇప్పుడు మన దగ్గర 500 ఎన్ని, మీరు ఎంత ఎన్ని ఎలా పంచుదాం అనుకుంటున్నారు?
నేను ఎలా పంచుదాం అనుకుంటున్నానంటే ముందుగా పాదయాత్ర చేసిన వాళ్ళందరికీ ఈ పుస్తకాలు వెళ్ళాలి. తర్వాత ఎక్కడైతే నేను అఖండ జ్యోతులు పెడుతూ ఉంటానో, సామూహిక గురుచరిత్ర పారాయణాలు చేస్తూ ఉంటానో, అక్కడికి వచ్చే 20-30 మంది చేత కూడా ఈ పుస్తకాలు ఇచ్చి చదివిద్దాం అనుకుంటున్నాను. అలాగే అదే చేస్తున్నాను,
మీరు ఇస్తూ ఉంటారు జనరల్ గా, అదే చేస్తున్నారు కదా? అంటే అఖండ జ్యోతి పెట్టిన దగ్గర మీరే పుస్తకాలు తీసుకెళ్ళి మీ పుస్తకాలు ఇచ్చి చదివించి మళ్ళీ మీరు పుస్తకాలు వెనక్కి తీసుకుంటున్నారు.
తీసుకెళ్ళి. అవును, కానీ ఒక పుస్తకం వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
ఇంకెప్పటి నుంచి? అవునా, ఓకే.
మామూలుగా కూడా ముందు నుంచి ఒక పుస్తకం వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. మిగతా వాళ్ళు చదివే వాళ్ళు అంటే ఎవరింట్లో అయితే జ్యోతి పెడుతున్నామో వాళ్ళకి ఒక పుస్తకం ఇచ్చేస్తున్నాం.
అదే అదే వాళ్ళకి ఇస్తాం.
కానీ చదివే వాళ్ళకి మాత్రం మనం పుస్తకాలు తీసుకెళ్ళి చదివించి వెనక్కి తీసుకొస్తున్నాం.
అదే అదే
ఇప్పుడు అలా కాకుండా చెయ్యొచ్చు, వచ్చినందుకు అందరికీ ఇచ్చేయొచ్చు.
అందరికి ఇచ్చేయచ్చు. <laughs>
అలాగే సిద్ధమంగళ స్తోత్రం చేసిన వాళ్ళ ఇంట్లో కూడా అందరికీ మనం పుస్తకాలు పంచొచ్చు ఇప్పటి నుంచి.
అద్భుతం.
ఎందుకంటే గురువు గురించి తెలియపరుస్తున్నాము. దీని గురించి ఎవరైతే ఆతృతతో ఎదురు చూస్తున్నారో మా గురుచరిత్ర కావాలి, మేము దీన్ని పారాయణం చేయాలని, వాళ్ళందరికీ అందచేద్దాం. దత్తనామ మహాయజ్ఞం చేసిన వాళ్ళందరూ కూడా మనని కాంటాక్ట్ చేస్తే ఒకరోజు వచ్చి ఏ విధంగా మనం ఇద్దామో నువ్వే చెప్పు పద్మిని.
తప్పకుండా ఎంతో నిబద్ధతతో సుచరిత్ర గారు
సుచరిత గారు రోజు అసలు.
రోజు
నాకు ఆవిడ నామం చేస్తూ నన్ను బ్లెస్ చేస్తూ ఉంటారు. అమ్మా పద్మిని అని మాట్లాడుతూ ఉంటారు.
<laughs> చక్కగా.
అమ్మ నేను మీతో రెగ్యులర్ గా మాట్లాడినా మాట్లాడకపోయినా మీ మెసేజ్ ప్రతిరోజు చదువుతున్నాను, మీరు నన్ను బ్లెస్ చేస్తున్నారు. I'm very happy, thank you so very much.
నేను కూడా నీకు నాకు ఇద్దరికి పెడతారు.
సభాముఖంగా మీకు కూడానా? మీకు కూడా పెడుతున్నారా?
ఇద్దరికి సేమ్, నీకు నాకు, నీకు నాకు పెడతారు.
అలాగే ఇంకొకరు కూడా ఉన్నారు, అలా చాలా మంది ఉన్నారు అక్క.
చాలా మంది ఎవరైతే 5 లక్షలు దాటిందో వాళ్ళందరికీ మనం ఇస్తా ఉన్నాం.
ఓకే,
5 లక్షలు దాటిన వాళ్ళందరూ కాల్ చేస్తే, దత్తనామం దాటిన వాళ్ళందరూ కాల్ చేస్తే వాళ్ళందరినీ ఒక రోజు పిలిచి మనము డే టు టైం చెప్పి వాళ్ళకి కూడా పుస్తకాలు అందజేద్దాం.
రైట్ రైట్ రైట్. అయితే redtv భక్తికే మనం వాళ్ళని welcome చేద్దాము. దత్తనామ మహాయజ్ఞంలో మీరు కమెంట్స్ పెట్టున్నారు చాలా మంది, మేము ఎన్నిసార్లు చేసాం, చాలా మంది 5 లక్షలు దాటిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నట్టున్నారు కదా.
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
సో వాళ్ళందరూ కూడా మీరు ఎవరైతే కమెంట్స్ పెట్టారో, ఎవరైతే చదివారో వాళ్ళు లత గారి నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నంబర్కి ఒకసారి కాల్ చేసి ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మేము అడ్రస్లు అవి పంపిస్తాం, మీ నంబర్స్ నా దగ్గర ఉంటాయి కాబట్టి మేము అడ్రస్ పంపిస్తాము. చక్కగా ఆఫీస్కి వచ్చి లత గారిని కలిసి చక్కగా స్వామి పుస్తకాన్ని ప్రసాదంగా అందుకోండి.
<laughs> తప్పకుండా వాళ్ళకి దీంతో పాటు నేను ఒక చిన్న గిఫ్ట్ ఇస్తా అన్నాను కదా, ఇదే పెద్ద గిఫ్ట్.
అంతేనాక అన్నారు.
నా గిఫ్ట్ నేను సపరేట్గా ఇస్తాను, ఇదేనేమో రివీల్ అయిపోయిందేమో అని అనుకోవద్దు. దాంతోపాటు నేను ఇచ్చేవి కూడా ఉంటాయి. అలాగే ఎవరికైతే గురుచరిత్ర కావాలనుకుంటున్నారో, దత్తనామం చేసిన వాళ్ళు కాకుండా చాలా మంది గురుచరిత్ర కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళది ఒక లిస్ట్ మనకు కాల్ చేస్తే నిజంగా చదివే వాళ్ళకే పుస్తకం ఇస్తాం. మిమ్మల్ని చూస్తాను నేను, చదువుతున్నారు అనే వాళ్ళకే ఇస్తాను, చదవను అన్న వాళ్ళకి పుస్తకం ఇవ్వను, పుస్తకం వెళ్ళదు కూడా.
వెళ్ళదు కూడా పుస్తకం
అది నువ్వు నేను అనుకునేది కాదు కదరా, దత్తుడు అనుకునేది.
కాదు కదా, స్వామి వెళ్ళాలి, మన చేతుల్లో ఉందా అసలు.
స్వామి వెళ్ళాలి, ఆయన నిర్ణయించుకోవాలి. అలాగా.
నాకు కూడా చాలా అంటే చాలా డివైన్ ఫీలింగ్ వచ్చిందక్క. అంటే ఇక్కడ కొత్త ప్లేస్కి రావటము, అన్ని పుస్తకాలు ముందుగానే వచ్చి ఒక బ్లెస్సింగ్ లాగానే అనిపించింది నాకు.
అవును, ఒక బ్లెస్సింగే ఇది.
కొంత భయం ఉండింది, నేను ప్లేస్ మారుతున్నాము, మనం షిఫ్ట్ అయ్యాం కదా, ఎలా ఉంటుందో ఏంటో అంటే స్వామి ఏం పర్వాలేదు నేనుండి నడిపిస్తాను కదా అన్నట్టుగా చెప్పారేమో అని అనిపించింది నాకు.
అవును, నిజంగా కొత్త ఆఫీస్లో redtv ఆఫీస్కి అసలు ఇంత బ్లెస్సింగ్ ఇచ్చి నేను ఉన్నానని గురుదేవుడే ముందు వచ్చారు అని అంటే చాలా బ్లెస్సింగ్, చాలా చాలా ముందుకు వెళ్తుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా విజయాలే కలుగుతాయి పద్మిని.
Thank you, thank you అక్క.
అసలు ఈ భక్తి ఇంకా ముందుకు వెళ్తుంది, ఎంతో మంది ద్వారా ఎంతో మందికి ఉపయోగం జరుగుతుంది దీని ద్వారా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అలా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క.
<chuckles>
ఇన్ని పుస్తకాలు అసలు ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, కాటన్స్ కాటన్స్ అన్నీ ఉన్నాయి.
అవును
సో మరొక్కసారి సుధారాణి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నామండి. మీరు అది ఇది చిన్న విషయం కాదు, సామాన్యమైన విషయం కాదు, ఇలా పంపించడం అంటే ఖర్చుతో కూడుకున్నది కూడా కదా.
అవును, చాలా ఖర్చుతో ఆవిడ వెనక ఆడకుండా ఇంత ఖర్చు, దాదాపు ఇది 50,000 పైనే ఖర్చు అవుతుంది.
70,000 అవుతున్నట్టు.
70,000 పైన ఖర్చు అవుతుంది.
70,000 రూపాయలని అలాగా పంపించారు అంటే అది అందరికీ వచ్చేటటువంటి మనసు కాదు అది. సో మనల్ని నమ్మి, మిమ్మల్ని నమ్మి పంపించడం కూడా నిజంగా చాలా చాలా సంతోషం.
ఆవిడ అనుకున్నారు ఇలా, గురుర్ బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆ గురువు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉండాలి సుధారాణి గారు. ఇంతమందికి మీరు ఈ విధంగా అంటే గురుచరిత్ర ఎక్కడ దొరుకుతుందో తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అసలు గురుచరిత్ర గురించి వినని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
తెలియని వాళ్ళు.
అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా ఉపయోగకరము, అవసరము అని కూడా తెలియజేస్తున్నాను.
అండ్ ఇంకొక పాయింట్ అక్క, ఇప్పుడు పుస్తకాలు చాలా మంది చేసేటటువంటిదే అంటే ఇట్లాంటివి ప్రత్యేకించి ఇట్లాంటి గ్రంథాలు ఏవైనా కొనుక్కుంటారు, చాలా ఇంట్రెస్ట్తో కొనుక్కుంటారు. బట్ చదవటం మాత్రం అవ్వదు. అది ఖచ్చితంగా స్వామి అనుగ్రహం ఉండాలి మనకి.
అవదు,
సాయి సచ్చరిత్రలో కూడా వస్తుంది. ఇప్పుడు విష్ణు సహస్రనామం చదవలేకపోతున్నాం, లేకపోతే భాగవతం చదవలేకపోతున్నాం అంటే స్వామి దగ్గర పాదాల దగ్గర పెట్టు కొన్నాళ్ళు అని చెప్పి, లేకపోతే ఈ ఇప్పుడు మహాత్ముడి దగ్గర వాళ్ళ పుస్తకాలు తీసుకో, సో that వాళ్ళ ఆరా నీకు ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
ఎవరి చేతిలో అయినా తీసుకో.
యా యా
అలా చాలా మందికి జరిగింది పద్మిని. మన అఖండ జ్యోతుల కంట ముందు మనం పెడుతున్నాం కదా ఇళ్లలో, చాలా మంది గురుచరిత్ర పారాయణం చేయలేకపోయారు. పుస్తకం వాళ్ళ దగ్గరకు వచ్చినా కూడా చేసే పర్మిషన్ స్వామి ఇవ్వలేదు, ఏదో ఒక ఆటంకం వచ్చిందట. ఆ విధంగా తీసుకొని ఎంతో మంది కంప్లీట్ చేశారు పారాయణాలు. నువ్వు చెప్పింది 100% కరెక్ట్.
డెఫినెట్లీ డెఫినెట్లీ డెఫినెట్లీ.
అది చాలా
ఇప్పుడు ఇట్లా రావటం అంటే ఎక్కిరాల భరద్వాజ్ గారు అంటే ఆయన కూడా దత్తస్వామే కదక్క.
ఇది జస్ట్ పుస్తకంగా భావించకూడదు దయచేసి. ఈ గ్రంథాన్ని పూజించుకోవాలి. మీ దేవుడి దగ్గర పెట్టుకొని ఈ గ్రంథం పూజ చేసి పట్టు వస్త్రంలో చుట్టి మీ దేవుడి గదిలో పెట్టుకోవాలి. ఏదైతే కబర్డ్ ఉంటుందో అక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ ఎప్పుడు పారాయణం చేస్తారో అప్పుడు తీసి పూజించి అప్పుడే ఈ గ్రంథం చదవటం స్టార్ట్ చేయాలి. పూర్వం అలాగే పెట్టుకునేవారు. అదే పరంపర మనందరం కూడా దాన్నే కొనసాగించాలి.
అద్భుతం. రైట్,
శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర కానీ గురు చరిత్ర కానీ పట్టు వస్త్రంలో చుట్టే పెట్టాలి జాగ్రత్తగా అని స్వామి తెలియజేస్తారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అక్క ఇందాక నేను చెప్తున్నటువంటి విషయం, ఎక్కిరాల భరద్వాజ్ గారు అంటే దత్తుడే అనేది నా భావన అక్క <laughs> కదా.
అవును
ఎందుకంటే ఆయన కళ్ళల్లో నుంచి చూసే దత్తుడిని చూసినటువంటి ఆ తీరుని వర్ణించలేం, మాటలో చెప్పలేం మనం.
అవును,
ఆయనతో అనుబంధం ఉంది సుధారాణి గారి కంటే, ఆవిడ పంపించారు అంటే ఖచ్చితంగా ఇది ఆయన అనుగ్రహంగా భావించాలి.
గురువు అనుగ్రహం ఖచ్చితంగా. ఇక్కడ గురువు అనుగ్రహం, దత్తుడు ఆజ్ఞతోని ఎక్కిరాల భరద్వాజ గారు ఈ విధంగా అంటే గురువు మార్గంలోని నడిచిన వాళ్ళ ద్వారాయే మనకు అందాయంటే ఇది ఖచ్చితంగా దత్తుడు అనుగ్రహము.
<laughs>
ఆయనే అందించారు గ్రంథం, ఆయన ద్వారాయే మనకు వచ్చింది.
అద్భుతం అద్భుతం.
<laughs>
ఇంకా ఉంటాయి పుస్తకాలు, మరి ఎవరెవరికి వెళ్తాయి ఏంటి అనేది దీనికి ఎలాంటి ప్లాను లేదు. ప్రస్తుతానికైతే దత్తమహాయజ్ఞంలో ఎవరైతే పాలు పంచుకున్నారో, ఎవరైతే చదివారో వాళ్ళకి ఖచ్చితంగా అందజేస్తాము అని అంటున్నారు. దానికి ఇందాకే చెప్పినట్టుగా మేడం నెంబర్కి కాల్ చేసి మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. నేను క్రాస్ చెక్ చేస్తాను కూడా, మీ దాని నుంచి వచ్చిన కమెంట్స్ అనేవి కూడా నేను చెక్ చేస్తాను.
5 లక్షలు చేశారో లేదో క్రాస్ చెక్ చేస్తారు.
నేను డెఫినెట్గా చెక్ చేస్తాను కదా, చెక్ చేస్తాను, మీకు అడ్రస్లు పంపిస్తాను.
<laughs>
మీరు చక్కగా హైదరాబాద్లో ఉన్నటువంటి మన redtv ఆఫీస్కి వచ్చి కలిసి తీసుకెళ్ళచ్చు. వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మరి పంపిద్దామక్క?
వేరే ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి పంపిద్దాం.
కొరియర్ చేద్దాం,
హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ లేదా హైదరాబాద్ ఏ పని మీద వచ్చినా కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
వచ్చి చేసుకోవచ్చు. లేకపోతే మీ చుట్టాలైనా ఎవరైనా వచ్చి కలెక్ట్ చేసుకున్నా కూడా పర్వాలేదు.
ఎవరైనా వచ్చి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు.
అద్భుతం అక్క. మరి మిగతా పుస్తకాలు మరి మాకు కూడా కావాలి అనుకునే వాళ్ళ గురించి అయితే నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకొకసారి క్లియర్ గా దీని గురించి మాట్లాడదాం.
తప్పకుండా చెప్దాం.
రైట్, thank you అక్క, thank you so very much.
<chuckles> జై గురుదత్త.
నమస్తే. శ్రీ గురుదత్త.